అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈరోజైతే సంక్రాంతి భోగి స్పెషల్ పాటతో మీ ముందుకొచ్చాను. భోగి పండుగ రోజు మన పిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదా, ఆ భోగి పళ్ళు పోసేటప్పుడు తప్పకుండా ఈ పాటను పాడాలండి. సో అందరూ నేర్చుకునే విధంగా చిన్న చిన్న పదాలతో సులువైన రాగంతో ఈజీగా ఉంటుంది పాట అయితే. పూర్తి పాట వినండి, నేర్చుకోండి. ఈ సంక్రాంతికి మీ పిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఎంచక్కా ఈ పాటని పాడేసుకోండి. అలాగే నా పాట నచ్చినట్లయితే గనక ఒక చిన్న లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి. ఇంకా పాట విందామా? చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, అరే ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. అరే చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లున అల్లో నేరెడు పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లున అల్లో నేరెడు పళ్ళు. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. అర చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. పెద్దల దీవెనలెన్నో పూలై, ముద్దులు తీయ తీయని పల్లై. పెద్దల దీవెనలెన్నో పూలై, ముద్దులు తీయ తీయని పల్లై. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. అర చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో. ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. అర చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు.
చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, అరే ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు.